హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే మ్యారేజ్లు కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్లు కానీ మనం ఫిష్ కానీ లేకపోతే ప్రాన్స్ కానీ ఏదైనా తీసుకోవాలి, తక్కువ బడ్జెట్లో మనం తీసుకోవాలి లేదా ఫ్రెష్గా తీసుకోవాలి అని అనుకున్నట్లయితే కాకినాడ నుంచి మనకి మట్లపాలెం అనే ఒక ఊరు ఉంటుంది. మ్యాక్సిమం ఒక 15 km వస్తుంది. అటు యానం నుంచి కూడా సేమ్ అంతే ఉంటుంది, అది మిడిల్లో ఉంటుంది అనమాట. సో మనం ఇలాంటి తక్కువ బడ్జెట్లో మంచిగా ఎక్కువగా తీసుకోవాలి, లేదా ఒక 10 kgs లేదా 20, 50 ఎన్నైనా పర్వాలేదు తీసుకోవాలని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ అంటే 4 ఆ టైంకి మనం వెళ్తే కనుక మనకి ఫ్రెష్గా దొరుకుతాయండి. ఒకవేళ లేట్గా వెళ్తే మాత్రం కొంచెం అయిపోతాయి కదా తొందరగా, అవి ఉన్నాయన్నీ సేల్ చేసుకుని వెళ్ళిపోతారనమాట. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా ప్రాన్స్, అన్ని రకాల ప్రాన్స్ ఉంటాయి. ఫిష్ కానీ అన్ని రకాలుగా వస్తాయండి. చెరువు చేపలు లేకపోతే సముద్రం చేపలు అన్నీ కూడా వస్తాయి. మేమైతే తక్కువ బడ్జెట్లో దొరుకుతాయని చెప్పేసి అని మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్పేసి అని మేమైతే వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము, అవన్నీ తీసుకున్నాము. అయితే కొన్ని ఫిషెస్ మాకు లేక మేము తీసుకోలేదు, వేరే మనకి తెలిసిన వాళ్ళ ద్వారా మనం వెళ్ళాం అనమాట. ఇది కూడా గమనించండి, ఎందుకంటే మనం తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే కనుక ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు ఉంటే మనకు కొంచెం మంచివి దొరుకుతాయి, లేదంటే మనం కూడా మోసపోయే పరిస్థితులు ఉంటాయన్నమాట. అది ఏ రకంగా మోసపోతాం కూడా మీకు ముందుగా కనిపిస్తుంది, చూద్దాం, నేను చెప్తాను నేను. సో ఇక్కడైతే మీకు అన్నీ చూపిస్తున్నాం కదండి, చాలా పెద్దది మార్కెట్ ఇది. ఎందుకంటే ఎక్కువగా ప్రతి ఊరు నుంచి వస్తారనమాట ఇక్కడ, లేకపోతే చాలా దూరం నుంచి ఒక 20 km 30 km నుంచి అక్కడి నుంచి వస్తారనమాట. వచ్చి ఇక్కడ తక్కువ కొనుక్కొని మనకి ఇంటికి ఇంటికి తీసుకొస్తారు కదండి, అవి అక్కడ తక్కువగా దొరుకుతాయి. వీళ్ళు మన దగ్గరికి వచ్చి 100 రూపీస్ ఉన్నది 1000, 20, 200 అలాగ అమ్ముతారనమాట. సో నేను ఇందాక చెప్పాను కదండి మోసం ఎలా జరుగుతుంది అనేది. సో ఇక్కడ చూడండి, బకెట్ రొయ్యలు అని చెప్పేసి అని అమ్ముతారు. కాకపోతే ఇందులో మోసం ఏంటంటే మీరు గమనించారో లేదో, అవన్నీ తీసి రొయ్యలన్నీ వేస్తున్నాడు అందులో. కాకపోతే అక్కడ ఐస్ ముక్కలు కూడా అందులో పడుతున్నాయి కదండి. అదైతే మనం గమనించుకోవాలి. నిజంగా మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మంచి కొంచెం ఫ్రెష్గా దొరుకుతుంది, మనం అక్కడ చూసుకోవచ్చు. తర్వాత ఇంక ఫిష్ కూడా తీసుకున్నాం అనమాట, ఎందుకంటే మాకు ఫిష్ కూడా ఫ్రై కావాలి కాబట్టి తీసుకున్నాము. చూడండి ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది, ఇక్కడ అన్నీ చేస్తున్నారనమాట. వాళ్ళు చేసేవాళ్ళు కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే మనం అక్కడి నుంచి మిస్ అయ్యామంటే మనం తీసుకున్న దాంట్లో ఒక 2-3 పీసులు మిస్ అయిపోతాయి. సో అలాగే పక్కన కూడా ఒక బ్రదర్ వచ్చారనమాట ఫంక్షన్కి, ఆయన కూడా తీసుకున్నారు, మీకు చూపిస్తామన్నమాట. సో ఆ చేపలు కూడా చూడండి, ఎందుకంటే ఆయన ఫంక్షన్ ఉన్నదంట, అందుకని చేయించుకోవడానికి తీసుకొచ్చాడు. ఇవైతే గడ్డి చేపలు అంటారండి, ఇవి చాలా పెద్ద పెద్దగా ముక్కలు తెగినాయి అనమాట. ఒక ఫిష్ వచ్చి కనీసం ఒక 20 పీసెస్ తెగిందనమాట. చూడండి ఎంత బాగుందో. కానీ దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలండి, ఇది వండేటప్పుడు కూడా చూసుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే కనుక ఇలా మీరు ట్రై చేస్తే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మనకి సింపుల్గా తక్కువగా వచ్చేస్తాయి కాబట్టి మనకు ఫ్రెష్గా కూడా దొరుకుతాయి. కాబట్టి మీరు ఎప్పుడన్నా కాకినాడ కానీ లేకపోతే ముమ్మిడివరం నుంచి కానీ ఇలాంటివి ఎక్కడైనా ఉన్నట్లయితే కనుక మీరు ఇలా వచ్చి విజిట్ చేసి, లేదంటే ఒకసారి ముందుగా వచ్చి మీరు సరదాగా వచ్చి చూసుకున్నా పర్వాలేదు. అలా వచ్చి చూసుకొని మీరు ఎవరన్నా ఫంక్షన్లకు కానీ ఎవరికన్నా తెలియాలంటే కనుక మీరు ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి చూసుకొని తీసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please do subscribe.